ఓం శ్రీ కనకదుర్గాయై నమః. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి ప్రతిరోజు వేలాదిగా భక్తులు తరలివస్తారు.
అయితే ఈసారి విద్యార్థులకు అమ్మవారి సమక్షంలో అద్భుతమైన అవకాశం లభించబోతోంది.
పరీక్షల సమయం సమీపిస్తోంది. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలు చదువులో విజయం సాధించాలని మరియు మంచి మార్కులతో పాసవ్వాలని కోరుకుంటారు.
విద్యార్థులందరికీ అమ్మవారి సంపూర్ణ ఆశీస్సులు అందించాలనే సంకల్పంతో ఆలయ అధికారులు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన ఇంద్రకీలాద్రి ఆలయంలో విద్యార్థుల కోసం ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేస్తున్నారు. దేవాలయ అధికారులు పరీక్షలు రాసే విద్యార్థులకు త్వరిత మరియు ప్రశాంతమైన దర్శనం కల్పించడానికి ప్రత్యేక క్యూలైన్ను ఏర్పాటు చేస్తున్నారు.
ఇంకొక సంతోషకరమైన విషయం ఏమిటంటే, ఈ ప్రత్యేక క్యూ లైన్ ద్వారా అమ్మవారిని దర్శించుకునే విద్యార్థులకు దర్శనం పూర్తయిన తరువాత.
దేవాలయ సిబ్బంది ప్రసాదం పంచుతున్నారు. వారు దేవి ఫోటో మరియు పెన్నులను ఉచితంగా ఇస్తున్నారు. అమ్మవారి ఆశీస్సులు పొందండి, పరీక్షల్లో విజయం సాధించండి.
జై కనకదుర్గా, సర్వం శక్తిమయం.